జరిగిన రోడ్డు ప్రమాదంలో తెలుగు దంపతులు మృతి చెందారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన భార్యాభర్తలు కొటికలపూడి కృష్ణకిషోర్, ఆశ వాషింగ్టన్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. వారి కుమార్తె, కుమారుడికి తీవ్ర గాయాలయ్యాయి. కృష్ణకిషోర్ కొన్నేళ్లుగా అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఆ దంపతులు పది రోజుల క్రితం పాలకొల్లు వచ్చి తిరిగి వెళ్లారు. మార్గమధ్యంలో దుబాయ్లో న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొన్నారు. వీరి మృతితో పాలకొల్లులో విషాద ఛాయలు అలుముకున్నాయి.
కరమైన సంఘటన. పాలకొల్లు మఠం వీధికి చెందిన నాకు కూడా తను మంచి మిత్రుడు, చిన్నప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడు. వారి భార్య సాఫ్ట్వేరు, తను కూడా కొటికలపూడి కృష్ణకిషోరు అలియాసు బన్నీ, టిన్ను అని వాళ్ళు అందరూ కూడా. మరి ఈ రోజున ఆదివారం నైటు అర్ధరాత్రి సమయంలోనే అమెరికాలో ప్రమాదం జరిగిందని చెప్పేసి తెలిసి ఫ్యామిలీ అందరూ వెళ్తుండగా భార్య, టిన్ను ఇరువురు కూడా అక్కడ మరణించడం, పిల్లలిద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్పేసి అక్కడ సమాచారం వచ్చింది. చాలా దురదృష్టకరమైన సంఘటన. కాలేజీ చదువులన్నీ కూడా ఇక్కడ పూర్తి చేసి అయ్యప్ప మాల ధరించడానికి ప్రతి సంవత్సరం కూడా తను పాలకులు వచ్చి స్నేహితులందరూ కూడా మనసు కలిసివేస్తుంది. అందరూ కూడా దుఃఖసాగరంలో ఉన్నారు. మరి ఈ రోజున తను అకాల మరణం చెందడం, ఒక చురుకైన వ్యక్తి మరణించడం, వారి కుటుంబం అంతా కూడా చాలా విషాదంలో ఉంది, స్నేహితులందరూ కూడా చాలా విషాదంలో ఉన్నారని చెప్పేసి తెలియజేస్తారు. చాలా దురదృష్ట.